హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే మంచి శారీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. కాస్ట్ కూడా చాలా రీజనబులే. నేను వన్ బై వన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఎవరికి ఏది కావాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. దీనికి వితౌట్ బ్లౌజ్లో వస్తుందండి. ఏదన్నా మిస్టేక్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లైక్ ఏదన్నా మరక అంటడం కానీ, ఏదైనా రబ్బింగ్ కానీ, చిన్న హోల్ కానీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనమాట. సో నేను వన్ బై వన్ అయితే ఓపెన్ చేస్తాను. ఎవరికైనా ఏదైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకైతే వాట్సాప్ అయితే చేసేయండి. ఇది వచ్చేసరికి లైట్ పింక్ కలర్ అండి. లైట్ పింక్కి అయితే ఇదో మొత్తం ఇట్లా వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది డిజైన్ అంతా కూడా చాలా బాగుంది డిజైన్ అయితే. సో ఇది అండి శారీ ఆల్ ఓవర్ అయితే. ఇది వచ్చేసరికి పళ్ళు, శారీ ఆల్ ఓవర్ అయితే ఇట్లా ఉంటుంది. ఇది పళ్ళు అండి, ఇదో ఇలా వచ్చింది అనమాట పళ్ళు అయితే. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వచ్చింది. So gold colour blouse pair up చేసుకుంటానైతే చాలా బాగుంటుంది. ఇది ఇది అండి డిజైన్ అయితే. చూస్తున్నారు కదా, అంతా మనకి వర్క్ అనేది కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చిందనమాట. ఎక్కడన్నానైతే వచ్చిందండి ఇలా, అక్కడక్కడే వచ్చింది, ఇక్కడ ఒక దగ్గర వచ్చింది, ఇంకొక దగ్గర ఏమో వచ్చింది అంతే. ఇది ఇలా అనమాట, జస్ట్ ఇదో ఇలా అంతా రాలేదు, ఎక్కడో ఒక దగ్గర అలా వచ్చింది. అంతకు మించి ఇంకా ఏ ప్రాబ్లం అయితే లేదు. చాలా బాగుంది శారీ అయితే. Only one fifty rupees shipping, sorry one ninety nine rupees shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ వన్ నైంటీ నైన్ అండి. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఫుల్ వర్క్ శారీ అనమాట. ఇది రామా గ్రీన్ కలర్కి అయితే మెరూన్ కలర్ వర్క్ అయితే వచ్చింది మొత్తము. ఇది వచ్చేసరికి మనకి యాంటిక్ బాల్స్ అయితే వచ్చింది మొత్తం మనకి. ఇదో ఇలా యాంటిక్ బీడ్స్ తోనైతే వచ్చిందనమాట. ఇక్కడ ఇది వచ్చేసరికి బార్డర్ కూడా చాలా హెవీగా ఉంది చూడండి, ఫుల్ షైనింగ్గా ఉందనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా బార్డర్ అయితే ఇట్లానే వచ్చింది. అండ్ నెట్ మీద వచ్చిందండి. ఇది కింద వచ్చేసరికి నెట్ వచ్చిందనమాట. నెట్ మీద వర్క్ అనేది అయితే వచ్చింది. ఇది అంతా పళ్ళు ఇట్లా వచ్చింది, రిచ్ పళ్ళు. మనకి పళ్ళు నుంచి చాలా ఇక్కడ పళ్ళు ఉంది, పళ్ళు నుంచి అదంతా హెవీ వర్కే వచ్చింది. చాలా హెవీగా ఉంది, చూస్తున్నారు కదా, చాలా హెవీగా ఉందండి శారీ అయితే. ఇదంతా శారీ చూస్తున్నారా, చాలా హెవీగా ఉంది. క్లాత్ కూడా చాలా షైనింగ్గా ఉందన్నమాట.
ఆల్మోస్ట్ అంతా హెవీగానే వచ్చిందండి. జస్ట్ కట్టు చెంగు నుంచి ఇలా అయితే వచ్చిందనమాట. ఇక్కడ ఏంటి అంటే ఇదో ఇట్లా లైట్గా మరకల్లాగా కనిపిస్తుంది అనమాట, జస్ట్ షేడ్. అండ్ ఇక్కడ ఇలా ఇలా వచ్చింది, కనిపిస్తుంది కదా, ఇక్కడే వచ్చింది. అది కూడా కట్టు చెంగులో. ఇది స్టార్టింగ్, ఇది ఇది స్టార్టింగ్ కట్టు చెంగు కదా, కట్టు చెంగు పక్కనే వచ్చింది అనమాట ఇలా. అంతే. శారీ ఆల్ ఓవర్ చూస్తానైతే మస్తుంది. ఇది ఇలా వచ్చిందండి, పైన సైడే వచ్చింది. ఒక్కసారి మీరు వాష్ చేసుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. హెవీ ఉందండి వర్క్ అయితే, చాలా హెవీగా ఉంది. దీనికి maroon colour blouse pair up చేసుకుంటే ఇంకా మీకు బాగా సెట్ అయిపోతుంది. కాస్ట్ వచ్చేసరికి only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది పైన సైడ్ అయితే ఒక దగ్గర అయితే ఇలా ఇలా వచ్చిందండి, అది కూడా పైన సైడే వచ్చింది. మనకి కుచ్చుళ్ళల్లో వెళ్ళిపోతుంది అనమాట, అలా వచ్చింది. ఇది శారీ, ఓకేనా? Only one ninety nine rupees, shipping extra. Next వచ్చేసరికి ఎల్లో కలర్ శారీ అండి. ఇదో చూస్తున్నారు కదా, ఎల్లో కలర్ అనమాట. మస్టర్డ్ ఎల్లోకి వర్క్ అయితే మొత్తం మనకి ఇట్లా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ మనకి బ్రాసో టైప్లో వచ్చిందనమాట వర్క్ అనేది కూడా. ఇది అంతా వీవింగే అండి, ఇది ఇది వీవింగే ఇలా చూస్తున్నారు కదా. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది, ఇలా వచ్చిందండి పళ్ళు వచ్చేసరికి. ఓవర్ శారీ వచ్చేసరికి అంతా ఇలా ఉంది. Only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దీంట్లో ఏవైనా తీసుకోండి, వన్ నైంటీ నైన్ రూపీసే అనమాట. దీనికైతే ఎలాంటి మిస్టేక్ అయితే కనిపించట్లేదు. ఇన్ కేస్ ఉన్నా కూడా కొంచెం యాక్సెప్ట్ అయితే చేయండి. మాకు ఎలాంటి మిస్టేక్ అయితే కనిపించలేదు, మేము చెక్ చేసాము మేము చెక్ చేసాము బట్ కనిపించట్లేదు. Only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే సెండ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మనకి ఆల్ ఓవర్ జర్రీ అయితే వచ్చిందనమాట. ఇట్లా కోటా అండి, ఇది కాటన్ కాటన్ అయితే కాదు, కొంచెం స్టిఫ్గా ఉంటుంది. ఇది కోటా బట్ స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే వచ్చింది. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇదో ఇట్లా గ్రీన్ కలర్తోనైతే వచ్చిందనమాట. లైట్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్తోనైతే వచ్చింది పళ్ళు అయితే. మొత్తం చెక్స్ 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 వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతా అలానే ఉంది. దీనికి వచ్చిన మిస్టేక్ ఏంటి అంటే ఇది అండి, ఇదో ఇట్లా ఒక దగ్గర అయితే మరక వచ్చిందనమాట. అంతకుమించి శారీ ఆల్ ఓవర్ అట్లనే ఉంది. ఇది ఇదేంటంటే ఫోల్డింగ్ ద్వారా ఇక్కడ వచ్చిన మరక ఇక్కడ కూడా కొంచెం వచ్చింది అంతే.
ఆల్ ఓవర్ శారీ అయితే చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. Only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది చూడండి ఎంత బాగుందో, రామా బ్లూ కలర్ అండి. దీనికి వచ్చేసరికి వేవింగ్ బార్డర్ వచ్చింది అండ్ కట్ వర్క్ టైప్లో వచ్చింది అనమాట. బార్డర్ అనేది కూడా ఇదో మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది. పైన క్లాత్ వచ్చేసరికి మనకి ఖాదీ స్టైల్లో వచ్చిందండి క్లాత్ అనేది. ఆల్ ఓవర్ బూటా ఇలా వచ్చిందనమాట. సో ఇక్కడైతే ఇట్లా వర్క్ వచ్చేసి దీని పక్కనైతే మనకి ఇది పళ్ళు అనమాట. పళ్ళు పక్కన ఇలా వర్క్ కూడా వచ్చింది. చూస్తున్నారా, పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు వచ్చిందండి. ఎంత రిచ్గా ఉంది పళ్ళు. పళ్ళు పక్కన మనకి ఇలా వచ్చిందనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలానే వస్తుందన్నమాట. అంత బూటా అయితే వస్తుంది ఆల్ ఓవర్ శారీకి అంతా. బార్డర్ అయితే సేమ్ పైన కూడా ఇలానే ఉంది బార్డర్ అయితే. ఇదో లాస్ట్ వరకు అయితే చూపిస్తున్నా కదా, చాలా బాగుంది. ఎలాంటి మిస్టేక్ కూడా అయితే లేదు దీనికి. Only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక కాటన్ శారీ అండి. ఇది వచ్చేసరికి ఇది కింద అయితే బార్డర్ అయితే ఇట్లా గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. పైన సైడ్ కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. సో దీనికి వచ్చేసరికి ఇది పళ్ళు, ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే ఉంటుంది. ఇది అండి ఆల్ ఓవర్ శారీ అంతా. సో ఎలాంటి మిస్టేక్ అయితే లేదు. Only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇన్ కేస్ ఉన్నా కూడా యాక్సెప్ట్ చేయండి. ఏదైనా చిన్న ఉంటుంది, మీకైతే వీడియోలో చూపిస్తూనే ఉన్నా కదా, ఎక్కడైతే ఎలాంటి మిస్టేక్ అయితే కనిపించట్లేదు. ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీసే అండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా కోటా శారీ అండి. బట్ చాలా లైట్ వెయిట్గా ఉంది. కింద వచ్చేసరికి మనకి సాటన్ టైప్ బార్డర్లో వచ్చింది అండ్ ఇంకా జర్రీ కూడా వచ్చింది. ఇలా గోల్డ్ జర్రీ వచ్చింది బార్డర్కి అయితే. ఆల్ ఓవర్ మొత్తం అయితే ఇలా డిజైన్ వచ్చిందనమాట. ఫ్లవర్స్ ప్యాటర్న్లో వచ్చింది మొత్తం డిజైన్. ఇది వచ్చేసరికి పళ్ళు ఇదో ఇట్లా వచ్చింది. ఇది అండి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది అనమాట. చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వచ్చింది. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. దీనికి కూడా ఎలాంటి మిస్టేక్ అయితే కనిపించలేదు. Only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది సాఫ్ట్ కాటన్ శారీ అండి. సో దీనికి బార్డర్ అయితే ఇదో ఇట్లా వచ్చింది and all over peacock design అయితే వచ్చిందనమాట. శారీ అంతా కూడా వీడియోలో కనిపిస్తున్న దానికంటే కూడా చాలా బాగుంది. కొంచెం బ్రైట్గా కూడా ఉందనమాట. వీడియోలో కొంచెం డల్గా కనిపిస్తుంది, బట్ చాలా కొంచెం ఎల్లో కలర్లో ఉందనమాట. ఇది క్రీమ్ కలర్ టైప్లో కనిపిస్తుంది, బట్ ఎల్లో కలర్ అండి. ఇది వచ్చేసరికి మనకి మొత్తం పికాక్స్ ప్యాటర్నే వచ్చింది. ఇది వచ్చేసరికి పళ్ళు చిన్న పళ్ళు అయితే వచ్చిందనమాట. సో దీని లెంత్ వచ్చేసరికి ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుందండి. వన్ నైంటీ నైన్ రూపీస్లో ఏదైనా తీసుకోండి. లెంత్ అయితే వన్ నైంటీ నైన్ ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ వరకు అయితే ఉంటుందన్నమాట. కాస్ట్ వచ్చేసరికి only one ninety nine rupees. Sari all over చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది. చాలా బాగుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇలానే వచ్చింది డిజైన్ అయితే. చూస్తున్నారు కదా, only one ninety nine rupees. Shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దీనికి ఇలాంటి మిస్టేక్ అయితే నాకైతే కనిపించలేదు. ఉంటే ఇలా ఏదైనా ఉండొచ్చండి, ఇలా చిన్న చిన్న హోల్స్ లాగా ఎక్కడన్నా ఉండొచ్చు అనమాట, అంతే. ఆల్ ఓవర్ శారీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ బ్లూ ఫ్యాన్సీ క్లాత్ అండి. శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. కింద వచ్చేసరికి పోచంపల్లి బార్డర్ టైప్లో వచ్చింది. పైన ఇట్లా ప్యాచ్ వర్క్ వచ్చింది అనమాట క్రీమ్ కలర్తోని. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే వచ్చింది. సో చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే వచ్చింది. ఇది బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. పళ్ళు వచ్చేసరికి రన్నింగ్ పళ్ళువే వచ్చిందండి దీనికి. ఇది రన్నింగ్ పళ్ళువే వచ్చింది. Only one ninety nine rupees. Shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దీనికి ఎలాంటి మిస్టేక్ అయితే కనిపించలేదు. చూస్తున్నారు కదా, ఎలాంటి మిస్టేక్ అయితే కనిపించలేదు అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక కాటన్ శారీ అండి. బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, రామా గ్రీన్ కలర్. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంది. సో ఇది అండి శారీ అయితే ఇలా వచ్చిందనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మంచిగా వచ్చింది, చాలా బాగుంది. అంటే మామూలుగా జర్రీ వర్క్స్ వస్తుంది కదా, దీనికి వచ్చేసరికి మనకి థ్రెడ్ వర్క్లో వచ్చిందనమాట అంతా. ఎక్కడ కూడా ఎలాంటి మిస్టేక్ అయితే కనిపించలేదు, ఎలాంటి మిస్టేక్ అయితే కనిపించలేదు ఎక్కడ కూడా. ఇది వచ్చేసరికి ప్రింట్ అండి, జర్రీ అయితే కాదు ఇది, జర్రీ కాదు, ఇది ప్రింట్ అనమాట. కింద వచ్చేసరికి నేను చెప్పేది దీనికోసము, కింద వచ్చేసరికి మనకి థ్రెడ్ వర్క్లో వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ ఇది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే సెండ్ చేయండి. Only one ninety nine rupees, shipping extra. Next వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసరికి మనకి పట్టు స్టైల్లో ఉందన్నమాట. లుక్ అనేది కూడా చాలా బాగుంది, చాలా గ్రాండ్ కూడా ఉంది అండ్ షైనింగ్ కూడా ఉంది. ఇది వచ్చేసరికి మనకి ఇట్లా బార్డర్ అయితే వచ్చింది. పైన చూస్తున్నారు కదా, ఇట్లా లైన్స్ వచ్చేసి మనకి ఇదో షైనింగ్గా కూడా వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చిందనమాట. ఇది పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ అంతా అయితే ఇలా ఉంటుంది.
సో ఇది అండి శారీ అయితే చూస్తున్నారు కదా, చాలా మంచిగా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. Only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇక్కడ ఏదో స్టార్టింగ్లో వచ్చింది, ఏదో జస్ట్ మరక, అది కూడా రబ్ చేసి పోతున్నట్టుంది. స్టార్టింగ్లో వచ్చింది అంతే. ఆల్ ఓవర్ శారీ చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసరికి క్లాత్ వచ్చేసరికి jute cloth, all over print అయితే ఇదో ఇలా వస్తుంది. గ్రీన్ కలర్, లైట్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. కింద వచ్చేసరికి మనకి పోచంపల్లి బార్డర్ అయితే వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. జూట్ క్లాత్ అండి ఇది వచ్చేసరికి. సో లైట్ వెయిట్గా ఉంటుంది క్లాత్ అనేది కూడా. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ అంతా. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది, ఇది పళ్ళు అండి. సో దీనికి pink colour blouse pair up చేసుకుంటానైతే చాలా బాగుంటుంది. లుక్ అనేది కూడా చాలా రిచ్ లుక్ వచ్చేస్తుంది అనమాట. దీనికి కూడా ఎలాంటి మిస్టేక్ అయితే లేదు. ఎక్కడన్నా థ్రెడ్ పుల్లింగ్ ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే ఇది జూట్ క్లాత్ కాబట్టి ఎక్కడన్నా థ్రెడ్ పుల్లింగ్ అయితే ఉంటే ఉండొచ్చు. లైక్ ఇదో ఇలా ఇలా థ్రెడ్ పుల్లింగ్ అయితే ఉంటే ఉండొచ్చు అనమాట. Only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్కి మనకి పట్టు టిష్యూలో వచ్చిందనమాట. టిష్యూ పట్టు అండి. ఇదంతా క్లాత్ కూడా చూస్తున్నారు కదా, అంతా షైనింగ్గా ఉందనమాట క్లాత్ అనేది. కింద వచ్చేసరికి వీవింగ్ బార్డర్ అయితే వచ్చింది, ఇలా చూస్తున్నారు కదా. ఆల్ ఓవర్ బూటా అయితే వచ్చింది ఇలా. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. చాలా బాగుంది పళ్ళు కూడా. అసలు ఇలాంటివి లాంగ్ ఫ్రాక్స్ కానీ లంగావోనీస్ కానీ శారీ లాగా కూడా కానీ చాలా బాగుంటుంది అనమాట. సో పళ్ళు పక్కన ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది. సో ఇది అండి శారీ ఆల్ ఓవర్ లుక్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. సేమ్ ఇట్లనే వచ్చిందండి. పైన సైడ్ బార్డర్ కూడా చూస్తున్నారు కదా, పైన సైడ్ బార్డర్ కూడా సేమ్ వచ్చిందనమాట ఇలా. దీంట్లో కూడా ఎలాంటి మిస్టేక్ అయితే కనిపించలేదు. ఇన్ కేస్ ఏదైనా ఉన్నా కూడా యాక్సెప్ట్ అయితే చేయండి. Only one ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇంత మంచి sari only one ninety nine. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే సెండ్ చేయండి.